నీ జీవితాన్ని మార్చే బెస్ట్ బుక్స్, Productivity, Mindset and Habits. శక్తివంతమైన ఓపెనింగ్ హుక్. నీ జీవితంలో ఒకరోజైనా ఇలా అనిపించిందా? నేనింకా చాలా చేయగలుగుతాను, కానీ ఎందుకో నేను ముందుకు సాగలేకపోతున్నాను అని. నీలో ప్రతిభ ఉంది, నీ దగ్గర కలలున్నాయి, కానీ క్రమశిక్షణ, ఫోకస్, అలవాట్లు ఇవి సరైన దారిలో లేవు. ఒక చిన్న నిజం చెబుతాను. నీ జీవితం నువ్వు ఏ పుస్తకాలు చదివావో వాటి రిఫ్లెక్షన్. ఈ వీడియోలో నేడు నేను నీకు చెప్పబోతున్నాను ప్రపంచంలోని అత్యంత విజయవంతమైన వ్యక్తులు చదివిన Productivity, mindset and habits మీద బెస్ట్ బుక్స్. ఈ పుస్తకాలు చదివితే నీ ఆలోచన మారుతుంది, నీ అలవాటు మారుతుంది, నీ జీవితం మారుతుంది. Book one, Atomic Habits, James Clear. ఈ పుస్తకం చెప్పే మెయిన్ లైన్ ఒక్కటే: చిన్న మార్పులు పెద్ద మార్పులను సృష్టిస్తాయి. నీవు రోజూ వన్ పర్సెంట్ మెరుగుపడితే ఒక సంవత్సరం తర్వాత నీవు ముప్పై ఏడు రెట్లు మెరుగైన వ్యక్తివి అవుతావు. ఈ బుక్ మనకు నేర్పేది అలవాట్లను ఎలా నిర్మించాలి, చెడు అలవాట్లను ఎలా చెరిపేయాలి, ఎన్విరాన్మెంట్ ద్వారా మన ప్రవర్తన ఎలా మారుతుందో. Two minute rule, habit stacking. ఉదాహరణకి, రోజూ చదవాలనుకుంటూ వాయిదా వేస్తున్నావా? ఈ బుక్ చెబుతుంది, రోజూ రెండు నిమిషాలు రీడ్ చేయి, అలవాటు తానే పెరుగుతుంది. ఈ పుస్తకం నీ రోజువారీ జీవితాన్ని సిస్టమ్గా మార్చేస్తుంది. Number two, Mindset by Carol S Dweck. ఈ పుస్తకం నీ తలలో ఉన్న తప్పు ఆలోచన విధానాన్ని బ్రేక్ చేస్తుంది. ఫిక్స్డ్ Mindset, నేను ఇలాగే ఉన్నాను, నేను మారలేను. గ్రోత్ Mindset, నేను నేర్చుకుంటాను, నేను మారగలను. ఈ ఒక్క Mindset మారితే చాలు, నీ భయం తగ్గుతుంది, నీ ప్రయత్నం పెరుగుతుంది, నీ ఫెయిల్యూర్ నీ ఫ్రెండ్ అవుతుంది. విజయం అంటే టాలెంట్ కాదు, విజయం అంటే నేర్చుకునే ధైర్యం. Number three, Deep Work by Cal Newport. ఈ ప్రపంచంలో అందరికీ ఒకే సమస్య, మొబైల్ నోటిఫికేషన్లు, సోషల్ మీడియా, డిస్ట్రాక్షన్. ఈ బుక్ చెబుతుంది, అసలు విలువైన పని లోతుగా, నిశ్శబ్దంగా చేస్తేనే గొప్ప ఫలితం వస్తుంది. డీప్ వర్క్ నేర్చుకుంటే రెండు గంటల పని ఎనిమిది గంటల అవుట్పుట్ అవుతుంది. ఫోకస్ లెవెల్ పెరుగుతుంది, కెరియర్ స్పీడ్ డబుల్ అవుతుంది. ఈ కాలంలో ఫోకస్ ఉంటేనే ఫ్యూచర్ ఉంటుంది. Number four, The Power of Now by Eckhart Tolle. ఈ పుస్తకం నీకు మెడిటేషన్ కన్నా లోతైన విషయం నేర్పిస్తుంది. నీ గతంలో జీవించకు, నీ భవిష్యత్తులో జీవించకు, ఈ క్షణంలో జీవించు. స్ట్రెస్, ఆందోళన, ఓవర్ థింకింగ్ ఇవన్నీ నీ మనసును బలహీనంగా చేస్తాయి. ఈ బుక్ చెబుతుంది, ప్రెజెంట్లో జీవించటం, మనసును ప్రశాంతం చేయటం, ఆలోచనల్ని కంట్రోల్ చేయటం. ప్రశాంతమైన మనసుంటేనే గొప్ప నిర్ణయాలు తీసుకోగలుగుతాం.
Number five, Seven Habits of Highly Effective People by Stephen Covey. ఈ పుస్తకం జీవితాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మారుస్తుంది. ఈ బుక్లోని కొన్ని habits: Be proactive, begin with the end in mind, put first things first, think win win, synergize. ఈ పుస్తకం నీకు నేర్పేది ఎలా మంచి వ్యక్తిగా, మంచి నాయకుడిగా, మంచి జీవితం గడపాలో. మరికొన్ని శక్తివంతమైన పుస్తకాలు: Rich Dad Poor Dad by Robert Kiyosaki, డబ్బు ఎలా పనిచేస్తుందో నేర్పుతుంది. Think and Grow Rich by Napoleon Hill, విజయం ముందుగా మనసులోనే మొదలవుతుంది అని చెబుతుంది. The Five A M Club by Robin Sharma, ప్రొద్దున్నే లేవడం ఎలా నీ జీవితాన్ని రీప్రోగ్రామ్ చేస్తుందో చూపిస్తుంది. Can't Hurt Me by David Goggins, మానసిక బలహీనతను ఎలా చెరిపేయాలో నేర్పుతుంది. ఇకిగై బై జాపనీస్ ఫిలాసఫీ, జీవించడానికి అర్థం ఎలా కనుక్కోవాలో చెబుతుంది. నీ జీవితం మారాలంటే నీ అలవాటు మారాలి, నీ ఆలోచన మారాలి, నీ ఫోకస్ మారాలి. ఈ పుస్తకాలు నీ జీవితాన్ని ఒక రాత్రిలో మార్చవు, కానీ నీ దిశను శాశ్వతంగా మారుస్తాయి. నేనుంచి నేను ఒక మాట కోరుకుంటున్నాను. ఈరోజు ఒకే ఒక్క పుస్తకం ఎంపిక చేసుకో. మొదటి పేజీ ఈరోజే చదవు. నీ ఫ్యూచర్ నిన్ను చూస్తోంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో ఎదురుచూస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ జీవితం మిస్ కాకూడదు. నీ జీవితాన్ని మార్చే పేజీ బహుశా మీరు ఇప్పుడే తెరిచేటట్టుంది.